అమెరికా ప్రభుత్వం 2025 ఆగస్టు 20 నుండి ప్రారంభమయ్యే 12 నెలల పైలట్ ప్రోగ్రాం ద్వారా కొన్ని పర్యాటక B2 మరియు వ్యాపార B1 visa అభ్యర్థులపై $15,000 వరకు బాండ్ విధించే అవకాశం ఉంది. అమెరికా ప్రభుత్వం ఒక పైలట్ ప్రోగ్రాంను ప్రారంభించబోతోంది. ఇందులో కొన్ని పర్యాటక మరియు వ్యాపార వీసాల కోసం $15,000 వరకు బాండ్లు విధించే అవకాశం ఉంది. ఇది visa గడువు మించిపోయిన సందర్శకులపై నియంత్రణ పెట్టే ప్రయత్నంగా భావించబడుతోంది. ఫెడరల్ రిజిస్టర్ నోటీసు ప్రకారం అమెరికా కాన్సులర్ అధికారులకు visa గడువు మించిపోయే రేట్లు అధికంగా ఉన్న దేశాల సందర్శకులపై బాండ్లు విధించే అధికారం ఉంటుంది. అలాగే స్క్రీనింగ్ మరియు వెట్టింగ్ సమాచారం తక్కువగా ఉన్న దేశాల పౌరులపై కూడా ఈ బాండ్లు వర్తించవచ్చు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ trump తన అధ్యక్ష పదవిలో అక్రమ వలసదారులపై నియంత్రణ పెంచడాన్ని ప్రధాన లక్ష్యంగా పెట్టుకున్నారు. ఆయన జూన్లో 19 దేశాల పౌరులపై ప్రయాణ నిషేధం విధించారు. ఇది జాతీయ భద్రతా కారణాలపై ఆధారపడింది. ఈ విధానాల వల్ల కొంతమంది సందర్శకులు అమెరికా ప్రయాణాన్ని మానేశారు. మే నెలలో ట్రాన్సట్లాంటిక్ విమాన టికెట్ ధరలు COVID-19 మహమ్మారి ముందు స్థాయికి తగ్గిపోయాయి. కెనడా మరియు మెక్సికో నుండి అమెరికాకు ప్రయాణం సంవత్సరానికి 20% తగ్గింది. ఈ కొత్త visa ప్రోగ్రాం ఆగస్టు 20 నుండి ప్రారంభమవుతుంది మరియు సుమారు ఒక సంవత్సరం పాటు కొనసాగుతుంది. బాండ్లు విధించాల్సిన అభ్యర్థులకు కాన్సులర్ అధికారులు $5,000, $10,000 లేదా $15,000 ఎంపికలలో ఒకటి నిర్ణయించవచ్చు. సాధారణంగా కనీసం $10,000 బాండ్ విధించాల్సిందిగా సూచించబడింది. visa నిబంధనల ప్రకారం ప్రయాణికులు సమయానికి తిరిగి వెళితే బాండ్ మొత్తాన్ని తిరిగి చెల్లిస్తారు. ఇలాంటి పైలట్ ప్రోగ్రాం 2020 నవంబర్లో trump అధ్యక్ష పదవిలో ప్రారంభించబడింది. కానీ COVID-19 కారణంగా అంతర్జాతీయ ప్రయాణం తగ్గిపోవడంతో పూర్తిగా అమలు కాలేదు. స్టేట్ డిపార్ట్మెంట్ ప్రతినిధి ప్రకారం బాండ్లు విధించాల్సిన దేశాలను గుర్తించేందుకు కొన్ని ప్రమాణాలు ఉపయోగిస్తారు. వీటిలో అధిక visa గడువు మించిపోయే రేట్లు, స్క్రీనింగ్ లోపాలు, నివాసం లేకుండానే పౌరత్వం పొందే అవకాశాలు, విదేశీ విధాన అంశాలు ఉన్నాయి. ఈ మార్పుతో ఎంతమంది visa అభ్యర్థులు ప్రభావితమవుతారో అంచనా వేయలేమని స్టేట్ డిపార్ట్మెంట్ తెలిపింది. trump ప్రయాణ నిషేధం విధించిన దేశాల్లో చాలా వరకు అధిక visa గడువు మించిపోయే రేట్లు ఉన్నాయి. ఉదాహరణకు చాద్, ఎరిట్రియా, హైటీ, మయన్మార్ మరియు యెమెన్. Visa మాఫీ ప్రోగ్రాం, visa waiver programme లో ఉన్న దేశాల పౌరులకు, ఉదా యూరప్ దేశాలు, జపాన్, దక్షిణ కొరియా, ఈ బాండ్ అవసరం లేదు.
యుఎస్ ట్రావెల్ అసోసియేషన్ ప్రకారం ఈ పైలట్ ప్రోగ్రాం పరిమిత స్థాయిలో ఉండే అవకాశం ఉంది. సుమారు 2,000 మంది అభ్యర్థులు మాత్రమే ప్రభావితమవుతారని అంచనా. వీరంతా తక్కువగా అమెరికా ప్రయాణించే కొన్ని దేశాల నుండి ఉండే అవకాశం ఉంది. అమెరికా కస్టమ్స్ మరియు బోర్డర్ ప్రొటెక్షన్ 2023 డేటా ప్రకారం బురుండి, జిబౌటి, టోగో వంటి ఆఫ్రికా దేశాల్లో కూడా అధిక visa గడువు మించిపోయే రేట్లు ఉన్నాయి. జూలైలో రిపబ్లికన్ ఆధీనంలో ఉన్న అమెరికా కాంగ్రెస్ ఆమోదించిన వ్యయ బిల్లులో $250 visa ఇంటిగ్రిటీ ఫీజు కూడా ప్రవేశపెట్టబడింది. ఇది అక్టోబర్ 1 నుండి అమలులోకి వస్తుంది. visa నిబంధనలు పాటించిన వారికి ఈ ఫీజు తిరిగి చెల్లించే అవకాశం ఉంది. యుఎస్ ట్రావెల్ అసోసియేషన్ ప్రకారం ఈ ఫీజు ప్రయాణాన్ని అడ్డుకుంటుందని, ఇది అమలులోకి వస్తే అమెరికా ప్రపంచంలోనే అత్యధిక visa ఫీజు విధించే దేశంగా మారుతుంది అని పేర్కొంది.